నమస్తే అండి. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అనేక నిర్ణయాలు, అనేక పాలసీలు విషయంలో మార్పులు చేర్పులు దిశగా చంద్రబాబు సర్కారు ముందుకు సాగుతుంది. అయితే ఈ ఆ క్రమంలోనే పలు పథకాలకు పేర్లు మార్చారు, కొన్నింటికి కొత్తగా తీసుకురావాలని కూడా భావిస్తున్నారు. అయితే ప్రధానంగా ఎన్ని మార్పులు చేయాలనుకున్నా కొన్ని విషయాలలో జగన్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలలో కేంద్ర ప్రభుత్వం వద్ద చేసుకున్న ఒప్పందాలు, కొన్ని సంతకాలు, వీటిని మార్చడం చంద్రబాబు ప్రభుత్వానికి ఇబ్బందికరంగా ఒకంత మారింది అని చెప్పొచ్చు. అయితే వ్యక్తిగతంగా చూసుకుంటే చంద్రబాబుకు ఆయా ఒప్పందాలను రద్దు చేసుకోవాలని ఉంది. కానీ కేంద్రంలో ఉన్న బీజేపీతో పొత్తు కారణంగా బీజేపీతో స్నేహంగా ఉంటూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్న క్రమంలో వాటిని కాదంటే మోడీ సర్కారు ఏమంటుందో అన్నటువంటి సమస్య ఇప్పుడు చంద్రబాబులో ఏర్పడింది. ప్రధానంగా రెండు కీలక అంశాలు ఇప్పుడు చంద్రబాబుకు మింగుడు పడడం లేదు. ఒకటి, చెత్తపై పన్ను. ఇది కేంద్ర ప్రభుత్వ నిర్ణయము. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్రంలో అమలు చేశారు జగన్. అయితే చెత్త మీద పన్నులు తీసేస్తామని ఎన్నికలకు ముందు చంద్రబాబు చెప్పారు. దీన్ని చేయలేకపోయారు ఇంకా. అయితే దీన్ని కాదంటే రావాల్సిన అప్పులు ఆగిపోతాయి. ఇలానే కొనసాగిస్తే ఇటు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. దీంతో చంద్రబాబు సంకట పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. ఇక రెండవ అంశం స్మార్ట్ మీటర్లు. రాష్ట్రంలో రైతులు వినియోగిస్తున్నటువంటి విద్యుత్కు మీటర్లు పెట్టాలని, ఎంత విద్యుత్ వాడుతున్నారనేది తెలుసుకోవాలని కేంద్రం చెబుతోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం. ఎన్నికలకు ముందు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిన చంద్రబాబుకు ఇప్పుడు వీటిని తీసేయడము ఒక సమస్యగా మారింది. అయితే జగన్ చేసిన సంతకాలు చేసుకున్న ఒప్పందాల విషయంలో బాబుగారు సర్కారుకి కాదనలేని, వద్దనలేనటువంటి పరిస్థితి ఏర్పడడం ఇప్పుడు గమనార్హం. నమస్తే.